అనిల్ ఆధ్వర్యంలో నాయుడు గారి మిలటరీ హోటల్ ప్రారంభం. గుంటూరు పట్టాభిపురం జూట్ మిల్ ఎదురుగా నాయుడు గారి మిలటరీ హోటల్ ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు హాజరై రిబ్బన్ కట్ చేశారు. అదేవిధంగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరయ్యి హోటల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గల్లా మాధవి ఎమ్మెల్యే మాట్లాడుతూ, అనిల్ నాయుడు గారి కుండ బిర్యానీ నిర్వహిస్తున్నారు. నగరంలో పే చాలా పేరు ప్రఖ్యాతులుగాంచి ఎంతో రుచికరమైన వంటకాలు అందిస్తున్నారని, అదేవిధంగా
మిలిటరీ హోటల్, నాయుడు గారి మిలిటరీ హోటల్ అని ఓపెన్ చేసుకోవడం జరిగింది.
నాయుడు గారి మిలిటరీ హోటల్ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నానని అన్నారు.
అనిల్ గారు వారు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అంటే మనకు రాగి ముద్ద దగ్గర నుంచి అన్ని traditional items, veg and non veg ని ఆ, అందరికీ అందిస్తూ నేను ఓపెన్ చేస్తున్నాను. ఈవినింగ్ పూటేమో మనకి వరండాలో ఫుడ్ ని ఇచ్చే, అంటే ధాబా స్టైల్లో ఏర్పాటు చేసే విధంగా నూతనంగా వాళ్ళు తీసుకురావడం, అదే విధంగా లోపల కూడా ఇంటీరియర్ గా కూడా ఆ, ఈ యొక్క హోటల్ ని రన్ చేస్తూ ఉన్నారు. అయితే మనకి ఈ పరిసర ప్రాంతాల్లో రాగానే మేము గమనించింది ఏంటంటే, కాస్త ట్రాఫిక్ ఇబ్బందిగానే ఉండే రోడ్డు వాళ్ళు ఎంట్రన్స్ అలా పెట్టుకోవడం జరిగింది. కొంచెం దీన్ని గమనించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరు రావాలి, అందరూ కూడా వీళ్ళని బ్లెస్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము. లక్ష్మీపురంలో ఆల్రెడీ నాయుడు గారి కుండ బిర్యానీ ఫ్రాంచైజ్ తో చాలా సక్సెస్ఫుల్ గా మంచి అథెంటిక్ ఫుడ్ తో, క్వాలిటేటివ్ ఫుడ్ తో అందరికీ ఆ, అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు అనిల్ గారు. అలాగే ఈ రోజు వారు అది ఫ్రాంచైజ్ అవడం వల్ల ఈ రోజు స్వశక్తితో ఆయన ఓన్ గా దీన్ని పెట్టుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. అందరూ కూడా దీన్ని బ్లెస్ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ రోజు చాలా చాలా ఫుడ్ ఇండస్ట్రీ అనేది ఒక కాంప్లికేటెడ్ ఇండస్ట్రీగా మారింది, కాంపిటేటివ్ ఇండస్ట్రీగా మారింది. అందులో కొత్తదనము, అదే విధంగా క్వాలిటీ ఉన్నప్పుడు కంపల్సరీగా దానికి అట్రాక్ట్ అవుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు వాళ్ళ మెనూ మొత్తం కూడా చాలా కొత్తగా ఏర్పాటు చేసుకొని, ఏజ్ ఓల్డ్ ట్రెడిషనల్ ఫుడ్స్ ని కూడా ఇంక్లూడ్ చేసుకొని చాలా చక్కగా దీన్ని డిజైన్ చేసుకున్నారు. సో వీళ్ళందరినీ బ్లెస్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.